H five మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నూతన కూరగాయల మార్కెట్ దుకాణాల కేటాయింపులో జాప్యం జరుగుతుందని మంగళవారం స్థానిక కూరగాయల వ్యాపారస్తులు బంద్ పాటించారు. ఈ సందర్భంగా పలువురు కూరగాయల విక్రయదారులు మాట్లాడుతూ విక్రయ దుకాణాల కేటాయింపులో దుకాణాలు నిజమైన లబ్ధిదారులకు అందడం లేదని నూతన మార్కెట్లో పలువురు కూరగాయల వ్యాపారస్తులు అన్నారు. ఇక కూరగాయల విక్రయానికి నూట ఎనిమిది స్థలాలను కేటాయించగా గత కొన్ని సంవత్సరాలుగా కూరగాయల విక్రయమే జీవనాధారంగా జీవిస్తున్న వారికి కాకుండా ఆర్థికంగా ఉండి ఈ మధ్యకాలంలో వచ్చి కూరగాయలు అమ్ముతున్న వారికే స్థలాలు కేటాయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా కూరగాయలు విక్రయిస్తూ ఇదే వృత్తిగా జీవనం సాగిస్తున్న తమకు కొంతమంది అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసి దుకాణాలు కేటాయించాలని, లేని పక్షంలో ధర్నాలకు సైతం దిగుతామని వ్యాపారస్తులు తెలిపారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు చొరవ తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు.
కిలో బియ్యం తెచ్చుకొని పెన్న పిల్లలు ఏడ పోతారు? ఇంత కిరాయి ఎట్లా కడతారు? ఈ కిరాయి కట్టడానికి, కిలో బియ్యం తెచ్చుకోవడానికి కష్టం. కిరాయి ఎట్లా కడతారు? ఏడికెళ్ళి కడతాడు ముసలోడు? ఏడికెళ్ళి కడతాడు? ఎట్లా బతుకుతాడు? ఎట్లా తింటాడు? ఎట్లా కడతాడు? ఏడికి పోతాడు?